వారి కుమారుడు మన పంచాయతీ ఈవో శ్రీనివాసరెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా శ్రీ గణ
ఇవ్వండి, ఇచ్చేయండి, ఇచ్చేయండి, అంతే. అంకే ఏం పట్టుకోండి ముందుకు. గిరీష్, అందరికి వంద వంద రూపాయలు, వంద రూపాయలు ఇచ్చేయండి. ఇంకా మీరు కూర్చోండి, ఎవరు నన్ను పిలుస్తారు, ఒకసారి కూర్చోండి, మీరు కూర్చోండి. మగవాళ్ళు ఎవరైనా ఆమె లేకపోతే వంద రూపాయలే, వంద రూపాయలే. గోచిపాతల నెక్స్ట్ గోచిపాతల అజయ్, శ్యామల. నెంబర్లు మనందరం మనం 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 అంతా సొంత ఇంటి వాళ్ళు, ఈరోజు సొంత ఇంటి వాళ్ళకి ఏం అవసరం ఉంది? అసలు ఇంటి పేరు ఇంటి పేరు మర్చిపోయినా. మన వెంకటేశ్వర ఇంటి పేరు ఏంది మీద చెప్తాం, మాల్కొండ. గోచిపాతల అజయ్, శ్యామల. మన భీమిరెడ్డి రామన్న గారిని వచ్చి ఆవులూరి హరి హరిదరత్ గంగపట్ల హజరత్ గారికి రెవెన్యూ చిన్నకొండ ఏం పేరు మాలకొండ చిన్న అందరూ కర్రా మాలకొండయ్య గారికి గుమ్మడి మాలకొండ గారి నుంచి పేరింది. అది వంద రూపాయలు వంద రూపాయలు పట్టుకో, పెట్టేసి దాని మీద బాక్స్ కింద పెట్టే. గంగపట్ల తిరుపాలు ఇతనే కదా మేస్త్రి. ఈ రోజుల్లో ప్రతి మనిషి ఇంకా ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ అభివృద్ధి చెందే రోజులు వస్తాయి. కాకపోతే ప్రస్తుతం మన అవసరం పేదవాళ్ళకి ఏదో ఒకటి చేయాలా, తప్పకుండా మన అవసరం అయితే ఉంది వాళ్ళకి. కాబట్టి ఇందాక రఘురామరెడ్డి గారు చెప్పినట్టు మేము ఒకప్పుడు ధనవంతులుగా ఊర్లో ఒక రెండు మూడు కుటుంబాలు ఒక కుటుంబంగా ఉండొచ్చు, కానీ ఆర్థిక పరంగా చూస్తే కొన్ని వందల కుటుంబాల కన్నా వెనకున్నాం ఇప్పుడు ఊర్లో. కానీ అది పెద్ద సమస్య కాదు. ప్రతి ఒక్కరు కూడా ధనవంతులు కాస్త పేదవాళ్ళ గురించి కానీ కొంత ఆలోచన చేస్తే వాళ్ళు మెరుగైన జీవితాలు మెరుగైన జీవితాలకు వస్తారు వాళ్ళు కూడా. కావున ప్రతి ఒక్కరు కూడా దీన్ని మనసులో పెట్టుకొని మనం ప్రభుత్వ పరంగా కొన్ని మాత్రమే చేయగలరు, కొన్ని చేయలేరు. ఆ చేయలేని ఏవైతే ఉన్నాయో వాటిని జాగ్రత్తగా మనం గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ తలా ఒక పని మన ప్రాంతానికి చేస్తే, అదేవిధంగా ప్రతి ప్రాంతానికి చేస్తే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది అనేది నా నా అభిలాష.
కావున ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్య కాలంలోనే మనం చూసాం, నడుమూరులో మన ఎలా రఘురామరెడ్డి గారు వాళ్ళ తల్లిదండ్రుల పేరుతో, పుల్లక్క వెంకట వెంకటమామ గారి పేరుతో ఓ బస్ షెల్టర్ నీట్గా కట్టారు. ఎప్పుడైనా వాన వచ్చినా ఏమొచ్చినా బస్సుల కోసం వెయిట్ చేసే వాళ్ళు ఎంత సౌకర్యంగా ఉంటుందో అంత సౌకర్యంగా ఉంటుంది. అలాంటి అదే ప్రకారం కొండ వాళ్ళు చారిటబుల్ ట్రస్ట్ తరఫున వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడే మనకి రాజారెడ్డి గారు కానీ మన సర్పంచ్ గారు కానీ వీళ్ళందరూ చేస్తున్నారు. ఇట్లా ఒకరిని చూసి ఒకరం పేదలకు ఏదో సహాయం చేస్తూ ఉంటే వాళ్ళకి ఎందువల్లంటే ఒక గుర్తింపు, మనం చేసే కష్టానికి ఎవరో గుర్తింపు ఇస్తున్నారు కాబట్టి మనం ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మనం పనిచేద్దామని వాళ్ళలో ఉత్సాహ ఉత్సాహంగా ఉంటుంది. అదిగాక బలంగా మన వెనకాల ఎవరో ఒకరు ఉన్నారు, మనకు అండగా నిలబడే వాళ్ళని ఒక బలమైన దృక్పథంతో వాళ్ళు పనులు చేసే రోజులు వస్తాయి. కావున ప్రతి ఒక్కరు కూడా గమనించి సేవా దృక్పథంతో ప్రతి ఒక్కరు కూడా పేదవాళ్ళని ఆదుకోవాలని ఆశిస్తూ ఎల్లవేళలా ఇంకా ఏదైనా మీకు తెలుసుంటే చిన్న చిన్న పనులు ఈ పని చేస్తే బాగుంటుందయా మీరు ఏదన్నా అంటే మా దృష్టికి తీసుకొస్తుంటే మా పిల్లల సహాయ సహకారాలతో నేను కూడా అలాంటి పనులు చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తూ, అది ఇందాక రఘురామరెడ్డి గారు చెప్పినప్పుడు నేను కూడా చాలా సందేహించిన, ఈ మన మామూలుగా మనుషులు చచ్చిపోతే మామూలుగా అంత అంతిమయాత్ర రథాన్ని తయారు చేసి పెట్టడానికి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది చూసా. కానీ కొన్ని సందర్భాలలో ఒకసారి భుజం మోపితే చివరి వరకు మూడు కిలోమీటర్లు కూడా మోసిన రోజులు ఉన్నాయి నేను. కానీ ఇది మనం వల్ల కాదు ఇంకా రాబోయే రోజుల్లో. ఎందుకంటే ఒకనాడు అక్కడికక్కడే సంబంధాలు చేసుకుంటూ అక్కడికక్కడే మన అమ్మాయిని పక్కింట్లో ఇవ్వడం, మన అమ్మాయిని ఇంకొక అబ్బాయిని ఇంకొక అమ్మాయిని తెచ్చుకోవడం, ఆ పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇప్పుడు దూర ప్రాంతాల నుంచి తెచ్చుకుంటున్నాం కాబట్టి బంధుత్వాలు దూర దూరం అయ్యాయి కాబట్టి సరిగా వసతి మామూలు శ్మశానం వరకు అందరూ కలిసి రావడం లేదు. ఈ బండి పెట్టక తప్పదని ఆ రోజు పెట్టాం. నిజంగా అది పెట్టిన పాట ఎంత తృప్తిగా ఉందంటే కనీసం పోయిన సంవత్సరం నలభై ఏడు చావులు అయితే ఈ రోజుకు నిన్న డెబ్బై ఒక్క మందికి మనం ఆ సేవ చేయ చేసే అవసరం వచ్చింది, చేశాం. ఒక సందర్భంలో ఒక అబ్బాయి నన్ను పిలిచాడు, పెదనాన్న ఇంటి దాకా రాండి అన్నాడు. ఏమన్నా ఇదో మా తాత చచ్చిపోతే మామూలు నేను బండికి మీకు ఫోన్ చేసిన వరకు ఎట్లా ఈ శవాన్ని బయటికి పంపాలా, పంపలేనా, ఏమయ్యా ఎందువల్ల ఏంటంటే కనీసం ఒక నలభై ఎనిమిది బాటిల్ ఉండే క్వార్టర్ బాటిల్ ఉండే ఒక కేసు తెచ్చిపెడితే తప్ప శవం దగ్గరికి మనుషులు వచ్చే పరిస్థితి కాకుండా అయింది పెదనాన్న. నాకు అసలు ఈ రోజు ఎట్ట చేయాలా, ఈ పెద్ద ఆయన ఎట్ట తీసుకుపోయి బయట వేయాలని అన్నప్పుడు నా కళ్ళకి నీళ్లు పడ్డాయి ఆ రోజు. అలా ఎన్నో ఎన్నో సందర్భాలు చూస్తున్నాం. కాబట్టి అలాంటి వస్తువులు ఇంకా ఏదైనా అవసరమైనా కానీ ప్రతి ఒక్కరు గమనించి తలా ఒకటి చేసిన రోజున మన గ్రామం మన ప్రాంతాలు బాగుపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ సేవా దృక్పథంతో పనిచేయాలని ఆశిస్తూ ఈనాటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ మనం వితరణ కార్యక్రమం స్టార్ట్ చేద్దాం.
ఉంటుంది. ఎందుకంటే నేను చిన్నప్పుడు ఇక్కడికి సెలవులకు మాత్రమే వచ్చేవాడిని, నెల్లూరులో ఉండేవాడిని. ఇక్కడున్న కొన్ని రోజులు నాకు చాలా సంతోషాన్ని ఇచ్చేది. నా మిత్రులు ఇప్పటికి కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ, కజిన్స్ అంతా. సో సెలవులకి ఖచ్చితంగా ఎక్కడున్నా ఇక్కడికి వచ్చేస్తాను. And one village one India and Chalamareddy charitable trust చూసింటారు. మా ముఖ్య ఇంటెన్షన్ are ఉద్దేశం దాని త్రూ దీన దేవో భవ. మేమేదో గొప్ప పనులు చేస్తున్నామని కాదు, మేము చేయగలిగింది ఆ, మేము చేసే వాళ్ళల్లో దేవుణ్ణి చూసుకొనే ఆ, చేయాలనేది మా ఉద్దేశం. ఆ, ఇందాక చెప్పినట్టు పెద్దలు. అండ్ అగైన్ ఇదేదో ఆ, మాకేదో ఇచ్చేస్తుందని కాదు, ఇది మా రుణం ఇన్ ఏ వే. మన పురాణాల ప్రకారం కూడా మేము మా పేరెంట్స్కి రుణపడి ఉంటాం, మా గురువులకి రుణపడి ఉంటాం, మన ఊరికి కూడా రుణపడి ఉంటాం. అలాగా మా రుణాన్ని తీర్చుకునే దానికే చేస్తున్నాం ఈ program. So once again, thank you for giving this opportunity.
ముఖ్యంగా కరోనా టైంలో వాళ్ళ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు.